మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ నీ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఊపిరిని జీవాన్ని ఇచ్చి ఆయన మాటలు వినగలిగే భాగ్యం మనకిచ్చినందుకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి కృతజ్ఞత, స్తుతి, ఆరాధన సమర్పించుకుంటూ ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా మన హృదయమైన దీపం వెలిగించడానికి దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలను ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే, మరి మార్కు సువార్త నాలుగు అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో రాయబడింది. మరియు మరియు ఆయన వారితో ఇట్లనెను, దీపము దీపస్తంభం మీదనే ఉంచబడుటకే గాని కొంచెము కింద ఉంచబడుటకు కాదు. మరుగైనది ఏదియు దాచబడకుండునట్లు తేటబడును గదా, బయలుపరచుటకే గాని ఏది ఇది మరుగు చేయబడదని ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు. దీపస్తంభం అనేది ఏమంటే, దీపం అనేది దీపస్తంభం మీద పెట్టడానికే కానీ కొంచెము కింద ఉంచడానికి కాదా కాదు కదా. అంటే భక్తి జీవితం అనేది దేవుని పిల్లారా, మనం ఎంత దాచిపెట్టినా అది బయటికి దాని వెలుగుని ఆ ప్రకాశంలో తీసుకొస్తానే ఉంటుంది దేవుని పిల్లారా. భక్తి జీవితం అనేది మనలో లేదనుకో దేవుని పిల్లారా, అది కొంచెం కింద ఉంచబడినదే అయి ఉంటుంది కానీ దాన్ని వెలుగులేక రావటం అనేది మనం జరగదు. మనం వెలుగును తీసుకెళ్ళి ఎంత దాచిపెట్టాలన్నా, ఎన్ని గుడ్డలు దాని మీద వేసినా కూడా దాని ప్రకాశం అనేది ఎంతసేపు ఉంచగలదు ఆ గుడ్డని మనం చూడగలిగితే కొంతకాలం. అందుకని రహస్యం అనేది ఏదైనాను బయలుపరచక పోదు. రహస్యం అనేది ఏదైనా సరే బయటపడాల్సిందని చెప్తున్నాడు కనుక మన ఆత్మీయ జీవితము ఏమండి కొంచెం మీద పెట్టేవారిగా ఉండాలి కానీ స్తంభం మీద దీపస్తంభం పెట్టేవారిగా మన భక్తి జీవితం ఉండినట్లు మనం చూసుకుందాం. కానీ కొంచెం కింద పెట్టేవారిగా మనం ఎప్పటికీ ప్రభువులు ఉండకుండా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చెమ్మగలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలనైనా. ప్రభువులో వెలిగింపబడిన మేము నా తండ్రి, మా హృదయం అనే దీపము నా తండ్రి, ఇదిగో తండ్రి దీపస్తంభము మీదే ఉంచి ఎంటున్న వారందరికీ వెలుగునిచ్చే వారిగా మేము ఉండునట్లు కృప చూపమని అడుగుతూ మా భక్తి జీవితాన్ని ఇదిగో తండ్రి కొంచెము కింద చీకటిలో పెట్టేవారుగా మేము ఎప్పటికీ ఉండకుండా కృప చూపమని అడుగుతూ తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డ హృదయాన్ని మీరు కలిగి కదిలించండి, కరిగించండి తండ్రి. ఎంతమంది అయితే నా తండ్రి తన భక్తి జీవితాన్ని దాచిపెట్టుకొని రహస్యంగా బ్రతుకుతున్నారు, దాన్ని బయలుపరిచి నా తండ్రి వాళ్ళని వెలిగించమని మిమ్మల్ని అడుగుతూ తండ్రి నైనా, అయ్యా ఉద్యోగాలకు వెళుతున్న బిడ్డల్ని, చదువులకు వెళుతున్న బిడ్డల్ని, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల్ని, చేతి వృత్తులు చేసుకుంటున్న బిడ్డల్ని మీరు బహుగా దీవించి ఏ దేని నిమిత్తం నీ పాదాల దగ్గర వాళ్ళ మోకరిల్లి సహాయం అడిగినా లేదనుకున్న నీ బిడ్డలను కృపతో జ్ఞాపకం చేసుకుని సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.